నమస్తే. మీరు గమనించారా, ఈ రోజుల్లో మన పిల్లలు చాలా డిస్ట్రాక్షన్స్తో ఉన్నారు. Phones, games, cartoons and social media. అందుకే వారి ఫోకస్ చాలా బలహీనంగా మారుతుంది. పేరెంట్స్ అందరూ చాలా బాధపడుతున్నారు. మా పిల్లల మెమొరీ తగ్గిపోతుంది, కోపం పెరుగుతుంది, పరీక్షలంటే భయం ఎక్కువ అవుతుంది. కానీ ఇది కేవలం లైఫ్ స్టైల్ సమస్యనా? కాదు. దీని వెనక సైన్స్లో బలమైన కారణాలు ఉన్నాయి. మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, మన బ్రెయిన్ సైంటిస్టులు ఏం చెబుతున్నారు అంటే, ఎక్కువగా స్క్రీన్ టైం ఎవరైతే వాడుతున్నారో ఆ పిల్లల్లో డోపమైన్ అనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది. డోపమైన్ అంటే చాలా ఇంపార్టెంట్ కెమికల్. అది మన మైండ్లో, మన బ్రెయిన్లో మోటివేషన్, ప్రేరణను కలిగిస్తుంది. అలాగే ఒక రివార్డింగ్ కెమికల్. ఎప్పుడైనా మనం గెలిచాము అంటే ఆనందం కలగాలంటే డోపమైన్ రిలీజ్ అవ్వాలి. పిల్లలు ఎక్కువగా గ్యాడ్జెట్స్ వాడితే వెంటనే ఆనందం వస్తుంది, కానీ వాళ్ళ అటెన్షన్ స్పాన్ అనేది చాలా తగ్గిపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జామా పీడియాట్రిక్స్ జర్నల్స్ ఏం చెబుతున్నాయంటే, రోజుకు రెండు గంటల కంటే ఎవరైతే ఎక్కువగా స్క్రీన్ వాడతారో వాళ్ళ పిల్లలకు భాషా నైపుణ్యం అంటే లోవర్ లాంగ్వేజ్ స్కిల్స్ వస్తాయి అని, థింకింగ్ స్కిల్స్ కూడా చాలా తగ్గిపోతాయి అని సైంటిఫిక్గా కూడా నిరూపణ అయింది.
Nine twenty
చాలా సింపుల్ టెక్నిక్స్ యోగాలో చాలా ఉపయోగపడతాయి.
అని
JNANA JYOTI kids కమ్యూనిటీలో జాయిన్ అవ్వడానికి already bio బయోలో already link పెట్టాము.
the link in the
ఒక రోజు ఫ్రీ డే వర్క్షాప్ ఉంటుంది, దానికి ఎన్రోల్ చేసుకోండి. దా